డెవలపర్స్, 100 కండిషన్స్ ఉన్నప్పుడు if-else వాడడం బెటరా లేక స్విచ్చా? performance పరంగా ఏది ఫాస్ట్? చాలా మంది స్విచ్ అందంగా ఉంటుందని వాడతారు, కానీ దాని వెనుక ఒక బైట్ కోడ్ మ్యాజిక్ ఉంది. క్వశ్చన్ ఏంటంటే, Java Compiler స్విచ్ని రెండు రకాలుగా మారుస్తుంది. అవి ఏంటో తెలుసా? 60 సెకండ్స్లో చూద్దాం. మనం if-else వాడినప్పుడు కంపైలర్ ప్రతి కండిషన్ని లైన్ బై లైన్ చెక్ చేస్తుంది, లీనియర్ సెర్చ్. కానీ స్విచ్లో కంపైలర్ చాలా స్మార్ట్. వాల్యూస్ దగ్గర దగ్గరగా ఉంటే, ఉదాహరణ 1 2 3, టేబుల్ స్విచ్ని వాడుతుంది. ఇది డైరెక్ట్ ఇండెక్స్ ద్వారా వాల్యూని పిక్ చేస్తుంది, O(1) complexity. Values దూరంగా ఉంటే, ఉదాహరణ 10 500 1000, lookupswitch ఉపయోగిస్తుంది. దీనివల్ల లాభమేంటి? If-else లో 100వ కండిషన్ చెక్ చేయాలంటే 99 ఫెయిల్ అవ్వాలి. కానీ స్విచ్లో టేబుల్ స్విచ్ ఉంటే 100 కండిషన్స్ ఉన్నా ఒకేసారి రిజల్ట్కి జంప్ చేస్తుంది. అందుకే హై పర్ఫార్మెన్స్ అప్లికేషన్స్లో, ముఖ్యంగా గేమింగ్ మరియు స్టాక్ మార్కెట్ సాఫ్ట్వేర్లలో స్విచ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇంటర్వ్యూ టిప్: స్ట్రింగ్ని స్విచ్ చేసినప్పుడు బ్యాకెండ్లో అది హ్యాష్ కోడ్ని బేస్ చేసుకుని పనిచేస్తుంది. ఇప్పుడు మీకోసం ప్రశ్న: స్విచ్లో డిఫాల్ట్ కేస్ ఎప్పుడూ చివర్లోనే ఉండాలా? మధ్యలో ఉంటే ఏమవుతుంది? గెస్ చేయండి. ఆన్సర్ ఎక్కడైనా ఉండొచ్చు, కానీ రీడబిలిటీ కోసం చివరన పెడతాం. టెక్నికల్గా మాత్రం ఆర్డర్ ముఖ్యం కాదు. ఇలాంటి డీప్ లెవెల్ కోడింగ్ కోసం సబ్స్క్రైబ్ CS Guru Telugu.